నాగార్జున ప్రభుత్వ కళాశాలలో ఉన్నప్పుడు best teacher award government of Telangana నుంచి తీసుకోవడం జరిగింది. మహబూబ్ నగర్లో పనిచేసినప్పుడు అది సంతృప్తి కాలం నాకు. ఎందుకంటే మహబూబ్ నగర్లో పనిచేసినప్పుడు చాలా ఆదరణ దొరికింది మనకి. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా మేము గోల్డ్ బ్యాచ్ అంటాం. ఆ గోల్డ్ బ్యాచ్ అంతా నాకు సహకరించడం వల్ల మంచి సక్సెస్ అయితే సాధించిన నేను అనుకుంటున్నా, అక్కడ వాళ్ళు కూడా అనుకుంటున్నారు. అక్కడ ఉన్నప్పుడు నాకు కళాశాల విద్య వాళ్ళు నన్ను గుర్తించి బెస్ట్ ప్రిన్సిపల్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. అనేక అవార్డులు అంటే రక్తదాన శిబిరాలు, ఎన్ఎస్ఎస్లో పనిచేశాను, రెడ్ క్రాస్లో పనిచేశాను, వివిధ సేవా కార్యక్రమాల్లో అనేక కార్యక్రమాలు దాదాపు టాప్ టు బాటమ్ కాలేజీలో ఉండేటువంటి అన్ని పోస్టులు నిర్వహించాను. కాబట్టి అన్నిటి మీద నాకు పూర్తి అవగాహన ఉన్నది. దాంట్లో అన్నిట్లలో అవార్డులు రావడం జరిగింది. రీసెర్చ్లో కూడా నేను రీసెర్చ్ చేశాను, మేజర్ రీసెర్చ్, మైనర్ రీసెర్చ్. తర్వాత టీచర్స్ని కూడా రీసెర్చ్ చేయమని, పిహెచ్డి చేయమని ఎంకరేజ్ చేయడం జరిగింది. నేను మహబూబ్ నగర్లో ఉన్నప్పుడు దాదాపు ఎవ్రీ డే టీచర్స్ని పిహెచ్డి చేయమని చెప్పేవాడిని. నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరినీ కూడా రీసెర్చ్ చేయమని చెప్తాను. రీసెర్చ్ని ఎంకరేజ్ చేసడంలో నేను ముందుంటాను చెప్తాను. కాబట్టి ఇక్కడ సార్లు కమిషనర్ గారు నవీన్ మిట్టల్ గారు ఉన్నప్పుడు సర్టిఫికేషన్, అప్రిషియేషన్ అట్లా ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా భాగం, వ్యవస్థలో భాగం. ప్రతి ఒక్కరిని అటెండర్ టు పిఎం వరకు అందరూ అది నేర్చుకోవాల్సింది ఫస్ట్ కళ, విద్యనే. ఆ విద్యకు మూలమైన టీచర్లే. కాబట్టి ప్రైమరీ డ్యూటీ ఏంటంటే టీచర్లే వాళ్ళని తీర్చిదిద్దుతారు. కాబట్టి ఇందులో ఉన్న సంతృప్తి ఎందులో ఉండదు. టీచింగ్ ఫీల్డ్లో ఉన్న సంతృప్తి ఇంకా ఏ ఫీల్డ్లో ఉండదని నేను గర్వంగా చెప్తాను. నేను భూ విజ్ఞాన శాస్త్రం, జియాలజీ నాది. నేను నాగార్జున ప్రభుత్వ కళాశాలలో 21 ఇయర్స్ వరకు జియాలజీ బోధించడం జరిగింది. నా విద్యార్థులు చాలా చాలా విభాగంలో ఉన్నారు. నేను నా మహబూబ్నగర్ పోయిన తర్వాత కూడా నా ఇంట్రెస్ట్ కొద్దీ జియాలజీ సబ్జెక్ట్ని అక్కడ కూడా స్టార్ట్ చేశాను.